Janasena అధినేత ఫిక్స్ అయ్యారు. ఈసారి చావోరేవో తేల్చుకోవాలని డిసైడ్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఒక్క రోజులో రెండు మూడు నియోజకవర్గాలను కవర్ చేసేందుకు helicopter అయితే బెటర్ అని భావించారట janasenani. ఈసారి ఎన్నికల్లో tdp తో కలిసి పోటీ చేస్తున్న పవన్ పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ టికెట్లు దక్కించుకున్నారు. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ప్రచారాన్ని ముమ్మరం చేయాలని భావిస్తున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి ఆయన helicopter లో వచ్చారు. ఇప్పటికే జనసేన ఆఫీస్ సమీపంలో కొత్తగా హెలిప్యాడ్ ని నిర్మించారు. ఈ సమయంలో పవన్ helicopter లో అక్కడికి చేరుకోగానే పార్టీ నేతలు ఆయనకు స్వాగతం పలికారు. త్వరలో జరగనున్న ఏపీ ఎన్నికల ప్రచారం విషయంలో పవన్ పక్కా ప్లానింగ్ తో ఉన్నారని అంటున్నారు. ఈ మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆయన పూర్తిగా రాజకీయాలకే అంకితమయ్యారని చెబుతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పవన్ ప్రచారంపై తెలుగుదేశం పార్టీ ఎన్నో హోప్స్ పెట్టుకుందని అంటున్నారు. క్రౌడ్ పుల్లర్ గా పేరున్న పవన్ తో ఈసారి హోరెత్తించే స్థాయిలో ప్రచారం చేయించాలని tdp అధినేత చంద్రబాబు ఫిక్స్ అయ్యారని తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాబోయే నెలన్నర రోజుల్లో పవన్ సుడిగాలి పర్యటన చేస్తారని, ఈ మేరకు పార్టీ ఆఫీస్ వద్ద ప్రత్యేక హెలిప్యాడ్ ను ఏర్పాటు చేశారని చెబుతున్నారు.